Hello friends, welcome to my channel. ఈరోజు మీకు ఒక రెసిపీ చూపించబోతున్నానండి. సండే స్పెషల్ ఏంటంటే సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోటే chiken బిర్యాని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఏం లేదండి, దీనికోసము ఒక అరకిలో chiken తీసుకొచ్చామండి. ఈ అరకిలో చికెన్ని ఏం చేయాలంటే ముందు కొంచెం ఉప్పును పసుపు వేసి 2-3 సార్లు కడగండి. అప్పుడు ఫ్రెష్గా ఇలా తీసుకోండి. నెక్స్ట్ ఏం చేయాలంటే దీనిలో ఒక హాఫ్ నిమ్మకాయ ఒక్కనండి, కొంచెం ఇలా రసం తీసుకోండి ఫ్రెండ్. ఇలా పిండడం వల్ల ఏంటంటే ఇందులో సీడ్స్ యాడ్ అవ్వవు. ఓకే, ఇలా మనం ఎందుకు తీసుకుంటున్నామంటే కొంచెం నీసు వాసన రాదు, ప్లస్ జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. నెక్స్ట్ ఫ్రెండ్ కొంచెం పసుపుని తీసుకోండి. నెక్స్ట్ అల్లం పేస్ట్ అండి, అప్పుడే ఫ్రెష్గా నూరిన అల్లం పేస్ట్. ఇదైతే మంచిగా ఉంటుందండి, కూర చాలా టేస్ట్ ఉంటుంది మనకి. నెక్స్ట్ కొంచెం సాల్ట్, యాజ్ ఎ రిక్వైర్, మీకు ఎంత ఉంటే అంత సాల్ట్ అండి. ఓకే, నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ కారం అండి, చిల్లీ పౌడర్. స్పైసీ స్పైసీగా ఉండాలి కాబట్టి కొంచెం ఇది ఇంట్లో పట్టిన కారమే కాబట్టి 2 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నానండి. ఓకే, నెక్స్ట్ గరం మసాలా అండి. ఓకే, నెక్స్ట్ ధనియాల పౌడరు. నెక్స్ట్ ఒక్కటే టమాటాని ఇట్లా ప్యూరిఫై చేసుకొని వేసుకోవాలండి. ఇందులోనే 2 పచ్చిమిరపకాయలను చీల్చి పెట్టానండి, అవి కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర తరుగు. నెక్స్ట్ కొంచెం పుదీనా తరగండి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం పెరుగును కూడా ఈ టైంలోనే తీసుకుంటే ఇంకా జ్యూసీ జ్యూసీగా అయిపోతుందండి. అందుకే ఒకసారి ఏంటంటే ఇది ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టేస్తామండి. ఇలా మ్యాగ్నేట్ చేసినాక పక్కన పెట్టేశాక అప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టాక దాంట్లో అప్పుడు ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో దీన్ని మ్యాగ్నేట్ ఒకసారి ఫ్రై చేశాక నెక్స్ట్ అప్పుడు మనం పెరుగు కలిపేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, జ్యూసీ జ్యూసీగా అయిపోయింది కదా. ఓకే, దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. దీనిలో ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కొంచెము నెయ్యి వేయాలండి, కంపల్సరీ నెయ్యి వేయాలి. ఓకే, ఒక స్పూన్ అనుకోండి నెయ్యి వేయాలి. ఈ నెయ్యితోటి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి.
ఓకే ఫ్రెండ్స్, అరకిలో చికెన్కి మనకి అరకిలో రైస్ సరిపోతుందండి. నేను నార్మల్ రైస్ తోటే చేస్తున్నానండి, బాస్మతి రైస్ ఏం ప్రిఫర్ చేయను నేను. ఓకే, దీన్ని మనము ఒక క్యాప్ పెట్టేసి స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఓకే, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అండి, ఎందుకంటే మనం అరకిలో రైసే చేస్తున్నాం కదా. ఓకే, it's enough ఈ ఆయిల్. నెక్స్ట్ కొంచెం వేడి వండి, దీనికోసం కొంచెం ఫ్లేవర్ కోసం కొంచెం నెయ్యి వేసుకోవచ్చండి దీనిలో. ఓకే, ఓకే, నూనె కాగిందండి. ఇప్పుడు చూడండి, దీనిలో కొంచెము మన ఇంట్లో ఉన్న స్పైసెస్ వేసుకోవచ్చండి. ఫస్ట్ కొంచెం సాజీర వేస్తున్నానండి, ఒక half tea spoon. Okay, half tea spoon సాజీరా వేసాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. నెక్స్ట్ ఒక 3 లవంగాలండి, 2 ఇలాచీలు, దాల్చిన చెక్క ఒక 3-4. నెక్స్ట్ ఇది బడే పువ్వు అంటారండి, బిర్యానీ పువ్వు. నెక్స్ట్ మన ఇంట్లో ఏ స్పైస్ ఉంటే అవి వేసుకోవచ్చండి. ఇది అనాస, ఒక 2 బగారా ఆకులు. ఇవన్నీ ఒక్క నిమిషం పాటు కొంచెం చిటపటలాడించాలండి. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇందులోనే మనం ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇది ఎంత స్పైసీగా చేసుకుంటే దీనికి అంత టేస్ట్ వస్తుందండి. చూడండి, కొంచెం మంటను హై ఫ్లేమ్లో పెడుతూ స్పైసీ స్పైసీగా రావాలండి. ఈ స్పైసీ స్పైసీగా కలర్ ఎలా చేంజ్ అవుతుందో మనకు బిర్యానీ కూడా అలాగే చేంజ్ అవుతుందండి. ఇంకొంచెం తొందరగా స్పైసీగా కావాలంటే కొంచెం సాల్ట్ చల్లుకోవచ్చండి మనం. ఈ సాల్ట్ వల్ల ఏమవుతుందంటే తొందరగా స్పైసీ స్పైసీ వచ్చేస్తాయి మనకి.
ఓకే, కొంచెం కలర్ చేంజ్ అయ్యాయండి. ఇప్పుడు ఈ టైంలో కొంచెం మనము అల్లం పేస్ట్ వేసుకోవాలి టేస్ట్ కోసం. ఓకే, ఆల్రెడీ ముందు మ్యాగ్నేట్ చేసాము కానీ కొంచెం. ఓకే, ఇప్పుడు మనం ఇంతకుముందు మ్యాగ్నేట్ చేసిన chiken ఇప్పుడు ఫ్లేమ్ను హై ఫ్లేమ్లో హై పెట్టుకోవాలండి. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మంచిగా ఫ్రై చేయాలి. చూడండి, ఇప్పుడు మళ్ళీ మంటను మీడియంలో పెట్టేసేయండి. కొంచెం సేపు ఫ్రై అయిపోయింది కదా, ఈ జ్యూసీ జ్యూస్ అనేది కొంచెం అబ్జర్వ్ చేసుకుందండి. ఈ టైంలో మనము ఒక ముప్పావు కప్ పెరుగు యాడ్ చేయాలండి. ఓకే, నెక్స్ట్ దీన్ని మళ్ళీ ఒక 5 మినిట్స్ బాయిల్ అయ్యేలాగా ఇప్పుడు క్యాప్ చేసేసి ఉడికించాలండి. చూడండి, ఈ టైంలో ఒక 5 మినిట్స్ క్యాప్ పెట్టేసి ఆల్రెడీ 70% కుక్ అయిపోయిందండి. చూడండి chiken ఇంకా జ్యూస్ కూడా ఉంది ఇందులో. ఈ టైంలో మనం ఏంటంటే బిఫోరే మనం 2 గ్లాసెస్, నేను 2 గ్లాసెస్ రైస్ కడిగానండి హాఫ్ అన్ అవర్ బిఫోర్. ఈ రైస్ని ఇప్పుడు యాడ్ చేయాలండి. అరకిలో చికెన్కి ఇప్పుడు అరకిలో రైస్ వేసామండి. బిఫోర్ హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసాను ఈ రైస్. ఓకే, ఈ టైంలో మనము ఒక్కసారి కలిపేసి ఇప్పుడు వాటర్ తీసుకుందామండి. జనరల్గా 2 గ్లాసెస్కి 4 గ్లాసెస్ వాటర్ పోస్తారు. ఇప్పుడు మనం chiken బిర్యాని కాబట్టి 3 గ్లాసెస్ it's enough అండి. నేను ఆల్రెడీ కొలిచి పెట్టేశానండి. మీరు ఏ గ్లాస్ తోటి అయితే రైస్ తీసుకుంటారో అదే గ్లాస్ తోటి 2 గ్లాసెస్ తీసుకున్నారనుకోండి 3 గ్లాసెస్ సరిపోతుందండి. ఒక్కసారి మనము కలిపేసుకుందాం. ఈ టైంలో మనకి సాల్ట్ తక్కువైందో లేదో ఒక్కసారి టేస్ట్ చేసుకోండి. సరిపోలేదనుకోండి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఈ టైంలో నాకు కొంచెం తగ్గినట్టు అనిపిస్తుందండి, కొంచెం వేస్తున్నాను సాల్ట్.
నెక్స్ట్ కొంచెం కొత్తిమీర వేయాలండి. నెక్స్ట్ ఇంకొంచెం పుదీనా కూడా వేసేయండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్, హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ బాయిల్ అవనియండి. హై ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్. చూస్తుంటే నాకు కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది కదా. ఒక హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ బాయిల్ అయ్యాక నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ బాయిల్డ్ అయిపోయిందండి. ఈ టైంలో నాకైతే ఈ వాటర్ సరిపోతాయి. మీకు ఇన్ కేస్ వాటర్ ఏమన్నా తక్కువ అనిపించినా, అన్నం ఏమన్నా ఇంకా పలుకుంది అనిపించినా కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు ఈ టైంలో. నాకైతే ఈ వాటర్తో సరిపోతుందండి. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టేసి దమ్ చేస్తామండి. ఓకే ఫ్రెండ్స్, క్యాప్ పెట్టేసాము. మంటను సిమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్, ఆఫ్టర్ 10 మినిట్స్ ఆడే బిర్యానీ రెడీ అయిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, గుమ గుమ లాడే బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే లాస్ట్లో ఒక్క హాఫ్ నిమ్మకాయని తీసుకొని మళ్ళీ ఇలా స్పైసీ స్పైసీగా ఉండడానికి కోసం అండి. మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేకపోతే ఇలా నేనైతే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది బిర్యానీ రెడీ. సండే రోజు ఏం స్పెషల్ చేయాలనుకుంటే ఇలా స్పెషల్ చేయండి ఫ్రెండ్స్, ఎంతో ఇష్టపడి తింటారు. కాకపోతే నేను నార్మల్ రైస్ తోటి చేశానండి. చూడండి, జ్యూసీ జ్యూసీగా పుల్లలు పుల్లలుగానే ఉందండి. ఓకే, టేస్టీ టేస్టీ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లకు సర్వ్ చేసుకొని తినడమేనండి. మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి friend. Like and share and subscribe my channel. Thanking you.